నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేవుడి దయ, ప్రజల ఆశీర్వాదం ఉన్నాయని ధైర్యంగా అడుగులు ముందుకు వెళ్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదని పార్టీ శ్రేణులకు ఆయన ధైర్యం చెప్పారు. ముఖ్యమంత్రి జగన్ పై దాడి తర్వాత ఆయన చేపట్టిన మేమంతా సిద్ధం బస్ యాత్ర పునః ప్రారంభమైంది. డాక్టర్ల సూచనలతో ఒకరోజు విశ్రాంతి తర్వాత బస్సు యాత్రను ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఆయనపై హత్యాయత్నం ప్రయత్నం జరగడంతో కేసరపల్లి క్యాంపునకి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నం ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి రావటం ఖాయమని, బస్సు యాత్రకు వస్తున్న విశేష ఆదరణ చూసి తట్టుకోలేక ఈ దారుణానికి పాల్పడ్డారని ముఖ్యమంత్రితో అన్నారు. ప్రజల ఆశీర్వాదం వల్లే అదృష్టవశాత్తు ఈ దాడి నుంచి సీఎం తప్పించుకున్నారని తెలిపారు. ఇలాంటి దాడులు ఆపలేవని ముఖ్యమంత్రి నేతలతో అన్నారు. దేవుడి దయ, ప్రజల ఆశీర్వాదం ఉన్నట్లు తెలియజేశారు. గాయపడిన తర్వాత జగన్ ను చూసేందుకు రోడ్ షోకు జనం భారీగా తరలివచ్చారు. ముఖ్యంగా మహిళలు సీఎం జగన్ ను కలవటానికి, పలకరించడానికి బారులు తీరారు. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిపై ప్రతిపక్షాలు అన్ని ఒకే లైన్లో ఉన్నాయని, ఎవరైనా రాళ్లతో కొట్టించుకోగలరా అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటర్లు వేశారు. జగన్ కు డ్రామాలు తెలియదని, ఉద్దేశపూర్వకంగా కావాలని దాడి చేయించుకున్నారని టీడీపీ ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. ఈ మేరకు సజ్జల రామకృష్ణారెడ్డి సోమవారం మీడియాతో మాట్లాడారు. జగన్ కి డ్రామాలు ఆడవలసిన అవసరం లేదని, జగన్ కి డ్రామాలు ఆడటం, నటించడం తెలియదంటూ సజ్జల పేర్కొన్నారు. జగన్ కు వస్తున్న ఆదరణ చూసి వాళ్ళు భయపడుతున్నారని అన్నారు. దోషులెవరో విచారణలో తెలుస్తుందని తెలిపారు. నింద తమపైకి వస్తుందని టీడీపీ భయపడుతుందని అన్నారు. ఎవరైనా తమపై తాము దాడి చేయించుకుంటారా అంటూ డ్రామాలు ఆడుతున్న విపక్ష నేతలకు సజ్జల కౌంటర్ వేశారు. భద్రతా వైఫల్యం అంటున్నారు, ఏం వైఫల్యమో చెప్పరు అంటూ పేర్కొన్నారు. డ్రామా అని టీడీపీ చెప్పటం వెనక వారి భయం కనిపిస్తుందని తెలిపారు. ఈ ఎన్నికల్లో తమ పుట్టి మునిగిందని అర్థమైపోయిందని, అందుకే ఇలాంటి ప్రచారం చేస్తున్నారని అన్నారు. సీఎం జగన్ కు జనంలో వస్తున్న ఆదరణతో భయం పుట్టుకుందని, సింపతి కోసం సీఎం జగన్ కు డ్రామాలు ఆడవలసిన అవసరం లేదని తెలిపారు. భద్రతా వైఫల్యం అంటూ ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారని, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నారో తెలియదని తెలిపారు. దాడి ఘటనలో బాధితులు మేము, సిబిఐ విచారణ వాళ్ళు కోరుతున్నారు అంటూ సజ్జల ఫైర్ అయ్యారు.
ఆదరణ ఎక్కువై ఆయన టూర్ అనేది స్లోగా అంచనా పోవాల్సిన దీంట్లో పోలేకపోతుంది అనేది రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఏదో ఒక ఊర్లో అయితే ఆ ఊర్లో ఏదో ఇట్లా క్రియేట్ చేసినారనుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పుడు నాలుగు సిద్ధం సభలు జరిగాయి, తర్వాత మేమంతా సిద్ధం వరుసగా జరుపుతూ వస్తున్నాం. అక్కడ ఎక్కడ పోయినా తండోపతండాలుగా జనం ఎట్లా వస్తుంది కనపడుతుంది. కాబట్టి ఆ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ అలాంటిది అవసరం ఉన్నా లేకపోయినా ఆ నాయకుడికి ఏమైనా అలాంటి అలవాట్లు ఉన్నాయా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు డ్రామాలు ఆడడం కానీ, ఇంకోటి చేయడం కానీ, లేదా పబ్లిక్ దీనికోసం సింపతి కోసం ఇంకో రకమైన ఇది నటించడం కానీ ఆయనకు ఇంతవరకు ఈ తన ఇప్పుడు రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి లేదా అంతకుముందు మూడేళ్ళ నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి అలవాటే లేదు, అందరికీ తెలుసు. మరి ఏ రకంగా ఇవి డ్రామాలని అంటారు? పోనీ చేయించుకోవడానికి కుదిరే పనే? ఎవడన్నా మెంటల్ కేసు ఉంటే రాయి తీసుకుని కొట్టుకున్నాడు అనుకోవచ్చు. ఇప్పుడు ఈ మాట్లాడుతున్న నాయకులకు చెప్తాం, ఎదురుగా నిలబెట్టి దూరం నుంచి రాయి వేసుకుని డ్రామా ఆడమని ఉంటారు. ఎవరన్నా దూరం నుంచి రాయి వేసేవాడితో కరెక్ట్ ఇక్కడే తగిలించరా, కంటికి తగలకుండా చూడు, తలకు తగలకుండా చూడు, చేయించుకుంటారా? చేయించుకోగలరా? ప్రజల మాత్రం ఆలోచించరా? వీళ్ళకి అవన్నీ అనవసరం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజున ఇట్లా చేశారా? మీరు గమనిస్తే నిన్న ఎనిమిది గంటలకో ఎనిమిది గంటల పది నిమిషాలకో ఈ ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు ఒక పది నిమిషాలు అటు ఇటు. తర్వాత రెండు గంటల పైగా ఆయన బస్సు మీద ఎక్కి అంత పెయిన్ ఉన్నా గాయం ఉన్నా ఎవరికీ దాన్ని కనపడలే, రక్తం చూపలే, ఇంకోట్లేదు. తాను ఓర్చుకున్నాడు, జనంలోనే ఉన్నాడు. ఆ పేరు చెప్పి స్ట్రెచర్ మీద పడుకోలేదు, లేదంటే హాస్పిటల్కి పోలేదు, ఇంకొకటి చేయలేదు. చంద్రబాబు నాయుడు అయితే చేసేవాడు ఖచ్చితంగా, అదే తనకు తగిలిన దాన్ని ఓ ప్రపంచం అంతా ఇమ్మీడియట్ చూడాలని చేసేవాడు. ఈయనకు నిజంగా తగిలిన బ్లడ్ ఇంజురీ అయ్యే డెప్త్ అంత డెప్త్ కదా ఇదైనా కూడా అదేం జనానికి చూపించి నాకు ఎట్ట తగిలిందో చూపించాను కూడా ఇంతవరకు చూపలేవరికి. తను నేరుగా ఏమాత్రం అనుమానం రాకుండా పైకెక్కి ప్రజలకు చేయి ఊపుతూనే రెండు గంటలు మళ్ళీ ఫర్దర్ చేశాడు, డిస్పైట్ పెయిన్ అంత ఉన్నా. పోనీ ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆ కత్తితో పొడిచి ఇదైనప్పుడు ఆ రోజు మామూలుగా అయితే ఇదే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అయితే ఆ బ్లడ్ అంతా కనపడేటట్టు అట్లే వచ్చేవాళ్ళేమో. ఈయన అసలు బ్లడ్ కనపడకుండా ఇమ్మీడియట్ షర్ట్ మార్చుకున్నాడు. ఇక్కడ ఎయిర్పోర్ట్లో దిగి హైదరాబాద్లో తర్వాత టీవీల్లో వచ్చేంత వరకు బయట ప్రపంచానికి తెలియదు. ఆయనతో పాటు జర్నీ చేసిన వాళ్ళకు కూడా అస్సలు ఐడియా లేదు. జర్నీలో కానీ దిగిన తర్వాత కానీ ఒకరిద్దరు సెల్ఫీలు అడిగి తీసుకున్నారు. ఎక్కడ కూడా పంటి ఆ గాయము దాని గురించి కానీ తనను ఇది చేశారనే ఇన్సిడెంట్ బయట చెప్పుకోలేదు. ఎవడన్నా డ్రామాలు ఆడవాళ్ళు అయితే అటు చేస్తారా?
ఈరోజు.
ఆదివారం నాడు ఎన్నికల నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలిలో పర్యటించారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఆయన పలు ఆసక్తికరమైన ప్రకటనలు చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇదివరకు శ్రీలంకలో జరిగిన లాగానే తాడేపల్లి ప్యాలెస్ లోకి కూడా ప్రజలు వెళ్లి తిరగబడే రోజు చాలా దగ్గరలో ఉందంటూ ఆయన మాట్లాడారు. తాము అధికారంలోకి రాగానే తెనాలి నుంచి విజయవాడ వరకు నాలుగు లైన్ల రోడ్లు విస్తరిస్తామంటూ తెలియజేశారు. ఒకవేళ అమరావతి రాజధానిగా కొనసాగి ఉంటే మాత్రం తెనాలి బాగా అభివృద్ధి చెందేదని, అలాగే కొల్లిపర ప్రాంతంలో కృష్ణా నదిపై చెక్ డ్యాంలను నిర్మిస్తామని తెలియజేశారు. ప్రస్తుతం తెనాలిలోని కాలువలు పూడికతో దుర్గంధం వెదజల్లుతున్నాయని ఆయన పేర్కొన్నారు. తాము అధికారంలోకి రాగానే తెనాలికి ఈ బాధ నుంచి విముక్తి కలిగిస్తామంటూ తెలియజేశారు.
కొల్లిపర్ల మండలంలో రైతాంగానికి కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగానికి కానీ మనం చాలా రిపేర్లు చేయాలి. చిన్న చిన్న చెక్ డ్యాములు అవసరం, పంట కాలువలు పూడికలు తీయడం, లేదంటే చాలా తొందరగా పూర్తి చేయాల్సిన, తక్కువ డబ్బు వెచ్చించి కొన్ని పూర్తి చేయాల్సిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా వెంటనే పూర్తి చేయడానికి పూర్తి ఫోకస్ పెడతాం. రైతాంగానికి రైతు భరోసా కేంద్రాల్లో తప్పుడు రైతు భరోసా కేంద్రాలు కాకుండా నిజంగా పనిచేసే ఎమ్మెల్యేలు ఎలా ఉంటారో మన తెనాలి నుంచే మొదలు పెడతాం. నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలోనే మొదలు పెడతాం. మనోహర్ గారు ఉన్నప్పుడు విజయవాడ నుంచి తెనాలి వరకు పైప్ లైన్స్ వేయించారు. ఇది డెల్టా పరివాహక ప్రాంతం. ఇది ఇంకా తాగునీరు ఇంకా సమస్య ఉంది. ఓవర్ హెడ్ ట్యాంక్ రెడీ అయిపోయినా కానీ ఈ రోజు వరకు మన కుళాయిలు రావట్లేదు దృష్టిలో సమస్య దృష్టిలో ఉంది. రాజధానికి అయిపోయింది ఈ పాటికి చాలా అద్భుతంగా ఉండేది. అమరావతి లేకపోవడం వల్ల మన అభివృద్ధి కూడా, మన తెనాలి అభివృద్ధి కూడా నోచుకోలేని పరిస్థితికి వచ్చింది. అమరావతిని రాజధాని చేస్తున్నామని మన అందరి వాగ్దానం మేము మాటిచ్చాం. దాంతోపాటు మన నందివెలుగు పెదరావూరు ఫోర్ లేన్ హైవేని పూర్తి చేసి ప్రతి రోడ్లు జగన్ లాగా వదిలేయకుండా, అడ్డగోలుగా వదిలేయకుండా మేము రిపేర్లు చేస్తాం.
తను కష్టపడ్డ డబ్బు పేద ప్రజలకు పంచిన మానవత్వపు మేలిమి శిఖరం. బలహీనులపై దాడులు దౌర్జన్యాలు జరుగుతుంటే ప్రశ్నించడానికి వచ్చిన ఒక గబ్బర్ సింగ్, నేను అభిమానించే శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఐదు సంవత్సరాలలో మనం ఈ పరిపాలన చూస్తే విద్యతో వికసించాల్సిన యువతకి గంజాయి అలవాటు చేశారు.
బిడ్డల భవిష్యత్తుని నాశనం చేసి కన్న తల్లిదండ్రుల పేగులపై కన్నీళ్లు రాశారు. అమర్ రాజా బ్యాటరీ లాంటి గొప్ప సంస్థలని ఈ రాష్ట్రం నుంచి తరిమి పారిశ్రామిక అభివృద్ధికి పాడగట్టినటువంటి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పేదల కలల సౌదాలైనటువంటి టిడ్కో ఇళ్లను పిచ్చి చెట్లకు వదిలేసినటువంటి దుర్మార్గులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. రోడ్లు చూస్తే గుంతలే గుంతలు, మందు చూస్తే దోచుడే దోచుడు, కరెంటు బిల్లులు చూస్తే బాదుడే బాదుడు, నాయకులు చూస్తే బూతులే బూతులు. ఈ విధంగా ఐదు సంవత్సరాలు.
మంచి చేసే వారందరికీ ప్రజల గుండెల్లో ఎప్పటికీ స్థానం ఉంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడదల రజని తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రముఖులు గత శనివారం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. వీరందరితో కలిసి గుంటూరు సాయిబాబా రోడ్డు చంద్రమౌళి నగర్లోని వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం మంత్రి విడదల రజని విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి రజని మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్నో గొప్ప విప్లవాత్మక సంస్కరణలు చేపట్టి చరిత్రలో నిలిచిపోయే పాలన అందించారని చెప్పారు. ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. వైఎస్ఆర్సీపీలో చేరిన బీజేపీ రాష్ట్ర నాయకుడు చందు సాంబశివరావు మాట్లాడుతూ సీఎం జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు సమాజంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఎంతగానో దోహదం చేస్తాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీలో చేరిన బీజేపీ రాష్ట్ర మేధావుల విభాగం కో కన్వీనర్ టీవీ రావు మాట్లాడుతూ కరోనా కాలంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. ప్రజలకు ముఖ్యంగా కావాల్సినవి కూడు, గూడు, విద్య, వైద్యం అని చెప్పారు. గడిచిన ఐదేళ్ల పాలనలో సీఎం జగన్ ప్రధానంగా వీటిపైనే దృష్టి పెట్టారని తెలిపారు. పార్టీలో చేరిన జనసేన రాష్ట్ర కోఆర్డినేటర్ వీరిశెట్టి సుబ్బారావు మాట్లాడుతూ జనసేన పార్టీలో గత రెండు నెలలుగా జరుగుతున్న పరిణామాలతో విసుగు చెంది ఆ పార్టీకి రాజీనామా చేశానని చెప్పారు. సమావేశంలో గుంటూరు నగర కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు షేక్ ఉస్మాన్, టీడీపీకి చెందిన సాజిద్ అలీ, దొంత నాగగౌడు, అజయ్ తదితరులు తాము ఆయా పార్టీలను వీడి వైఎస్ఆర్ పార్టీలో చేరినట్లు తెలియజేశారు.
అయితే ఇంతటి సీనియర్ అనుభవం ఉన్నటువంటి నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తూ గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అలాగే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ మరి అడుగులు ముందుకు వేస్తున్నారంటే నేను వాళ్ళందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారు మొదట్లో నాకు చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, ఇంత గొప్ప పరిపాలన సంస్కరణలు కావచ్చు, ఇలాంటి రిఫార్మేషన్స్ కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ ఎప్పుడు ఏ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ తీసుకురాలేదు. ఈరోజు మనం గర్వంగా చెప్పొచ్చు, ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి మరి ప్రతి ఊరికి ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి అక్కడే ఆ సచివాలయ సేవల్ని ఈరోజు ప్రజలకు అందిస్తున్నటువంటి పాలన మనం ఎప్పుడైనా చూసామంటే ఎప్పుడూ చూడలేదు, ఒక జగనన్న ప్రభుత్వంలోనే చూసామని. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎప్పుడైనా చూసామా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఎప్పుడు ఈరోజు ఉన్నటువంటి బడుల్ని బాగు చేసినటువంటి చరిత్ర ఎవరికి కూడా లేదు. జగనన్న ప్రభుత్వంలోనే ఉన్నటువంటి బడుల్ని బాగు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఉన్నటువంటి హాస్పిటల్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా వీటిని ఎవరైనా బాగు చేశారని మనం కనుక ఆలోచిస్తే ఎవరూ చేయలేదు. జగనన్న ప్రభుత్వంలో మాత్రమే ఇవన్నీ కూడా జరిగినాయని ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పేటువంటి పరిస్థితి. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నడూ జరగనటువంటి రిఫార్మేషన్స్, జరగనటువంటి ఒక మంచి డెవలప్మెంట్స్ కావచ్చు, ఇనిషియేటివ్స్ కావచ్చు జగనన్న ప్రభుత్వంలో జరిగాయి.
గౌరవ మంత్రివర్యులు, మన నియోజకవర్గం క్యాండిడేట్, గుంటూరు వెస్ట్ క్యాండిడేట్ శ్రీమతి విడదల రజనీ గారి ప్రోత్సాహంతో, అలాగే అయోధ్య రామిరెడ్డి గారి మోటివేషన్ తోటి నేను సీఎం గారి సీఎం గారి ఆశీస్సులతోటి పార్టీలో చేరడం జరిగింది. అప్పటి వరకు కూడా నేను భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా పదిహేను సంవత్సరాలు పనిచేశాను. రెండు వేల నాలుగు నుంచి యాక్టివ్గా పాలిటిక్స్లో పనిచేస్తున్న నాకు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి స్కీమ్స్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు, ఎలా పనిచేశారు అనేది చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేయడానికి, అవగాహన చేసుకోవడానికి, దాన్ని మరి విమర్శనాత్మకంగా చూడటానికి ఒక అవకాశం.
నమస్కారాలు. నా పేరు షేక్ ఉస్మాన్. నేను గుంటూరు కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడిగా పది సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఐడియాలజీ నచ్చి రెండు వేల నాలుగులో నేను ప్రవేశించడం జరిగింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి యాక్టివ్గా బస్తానాయుడు గారు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన ద్వారా నడుస్తూ ఇప్పటిదాకా కూడా కొనసాగారు. కానీ షర్మిలా మేడం గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంత నాశనం అయిందంటే మరి చాలా దారుణంగా తయారైంది. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క నియంత పాలన వల్ల టికెట్లు అమ్ముకున్నటువంటి దారుణ పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ షర్మిలా గారి నాయకత్వంలో వెళ్తున్నటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళ ఐడియాలజీ నచ్చక జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రిగా పాలిస్తా ఉంటారు. ఎందుకంటే నిధులు వస్తుంటాయి కాబట్టి వాళ్ళకి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వారికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండింది కాబట్టి పరిపాలన సాగించుకుంటారు. కానీ రాజధాని లేకపోయినా పాపం ఎంతో ఓద ఓర్పుతో, ఆయన సహనంతో రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పాలించి పద్దెనిమిది
నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ మీడియా ముఖంగా చెప్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దానికి తగ్గ చర్యలు రాబోయే రోజుల్లో మీరు చూస్తారని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను. ఒక తెనాలి నియోజకవర్గం కాదు, పశ్చిమ నియోజకవర్గం వ్యక్తులు ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. నన్నే కాదు, నాకున్న సపోర్టర్స్ని కానీ, అదేవిధంగా మేడం రజనీ గారి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో దానికి తగ్గ చర్యలు ఉంటాయి. అదేవిధంగా చూస్తే మనం మన పవన్ కళ్యాణ్ గారి విషయాన్ని విషయానికి వస్తే, మేము ఆయన్ని ఒక రాష్ట్ర అధ్యక్షుల్లాగా, జనసేన పార్టీ అధ్యక్షులుగా మేము చూస్తుంటే ఆయన ఇంకొక ఇంకెవరు ఇంకెవరో ఇంకో వ్యక్తిని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అంటున్నారు. అదేవిధంగా మేము పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చెప్పేసి మేము అనుకుంటుంటే ఆయన ఇంకొక వ్యక్తి ఎవరో సీఎం అవ్వాలని కోరుకుంటున్నాడు. ఆ వ్యక్తి ఎవరో అందరు మీకు తెలిసిన విషయం. అదేవిధంగా ఇప్పుడు మీ ఆయన మాటల ప్రకారం ఏం జరుగుతుందంటే, జనసేన పార్టీలో ఉన్న విషయాల ప్రకారం జనసేన నాయకులు జెండా కూలీలాగా బతకమంటున్నారు. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తల్ని
మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల విధులు కేటాయించబడిన ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు పదిహేను, పదహారున మంగళగిరిలోని నిర్మలా ఫార్మసీ కళాశాలలో ఎనిమిది మంది మాస్టర్ ట్రైనర్స్ చేత శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. సదరు శిక్షణలో భాగంగా మొదటి రోజు మూడు వందల పదిహేడు మంది ప్రిసైడింగ్ అధికారులకు distribution centre, reception centre, polling కేంద్రాల వద్ద పోలింగ్ ముందు రోజు, పోలింగ్ రోజున ఏ విధంగా విధులు నిర్వర్తించాలో అని మరియు hand and training of E V Ms, E V Ms పనితీరు గురించి వివరంగా ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణ ఇవ్వటం జరిగింది. సదరు శిక్షణ కార్యక్రమాన్ని మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మరియు సంయుక్త కలెక్టర్ గుంటూరు వారి దగ్గరుండి పర్యవేక్షించారు. సదరు శిక్షణ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ మరియు జిల్లా కలెక్టర్ గుంటూరు వారు సందర్శించి శిక్షణ ఏ విధంగా ఇచ్చారు అని పరిశీలించారు. తదుపరి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించి మంగళగిరి రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయాన్ని కూడా సందర్శించారు. గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి తాడికొండలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. పెదపరిమి, నెక్కల్లు, అనంతవరం, వడ్లమాను గ్రామాల్లో పర్యటించి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని ఓటర్లను కోరారు. టీడీపీ హయాంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి జరిగిందని పెమ్మసాని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చారని చెప్పారు, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పారు. సో అలాంటి ప్రాంతం నుండి వెళ్ళటం మా అదృష్టం, ఇక్కడ మాట్లాడటం. రెండోది, ఈ ప్రాంతం ఎంతో అదృష్టం చేసుకుందిగా, ఎంతో పుణ్యమూర్తులు ఈ ప్రాంతంలో తిరిగారు కాబట్టి ఈ రోజున క్యాపిటల్ వచ్చిందని మనందరం గుర్తు చేసుకోవాలి. పేదవారికి, ఇక్కడ ఉన్నటువంటి పేదవారందరికీ నేను చెప్పేది ఒకటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఇవ్వాలి, మేము కాదనం. అయితే ఆయన ఇచ్చే ఐదు వేలు పదివేల రూపాయలు మీ జీవితంలో మీ జీవితాలను పేదరికం నుంచి బయటపడవేయలేవు. మీకు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగి పనులు పెరిగి మీకు ఒక డిమాండ్ వస్తే మీరు రోజుకి వెయ్యి పదిహేను వందల రూపాయలు సంపాదించుకోగలిగితే, అంటే నెలకి యాభై అరవై వేల రూపాయల సంపాదన వస్తే, సంవత్సరానికి ఆరు లక్షల రూపాయల ఆదాయం వస్తే అప్పుడు మీరు పేదరికం నుంచి బయటపడతారు. అది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అది నిజమైన అభివృద్ధి. సంక్షేమం అనేది తాత్కాలికంగా ఉపయోగపడుతుంది కాబట్టి లాంగ్ టర్మ్ లో మీరు మీ ఆత్మాభిమానంతో మీ కాళ్ల మీద మీరు నిలబడే విధంగా చేయటమే నిజమైన ముఖ్యమంత్రి లక్షణం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము తెలుగుదేశం పార్టీ శ్రావణ్ కుమార్ గారు ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు కులమతాలకు అతీతంగా ప్రతి గ్రామంలో ప్రతి మూలలో వేసాం. ఆ రోజు మేము ఓట్ల రాజకీయం చూడలేదు. మేము కూడా ఓట్ల రాజకీయం చూసి ఉంటే ఈ ప్రాంతంలో కాదు ఏ ప్రాంతంలో రోడ్లు ఉండవు, నీళ్లు ఉండవు. మేము కూడా రెండు వేలు మూడు వేలు వేసి ప్రతి వ్యక్తికి ఓటు తీసుకోవాలని అనుకోవటం లేదు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఎటువంటి రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది. ఇంకొకటి, రాజధాని రైతులు ఈ రోజు హైదరాబాద్ చూస్తే భూమి ధరలు యాభై నుంచి వంద కోట్ల రూపాయలకు వెళ్ళినాయి. ఒక హైదరాబాద్ అభివృద్ధి చెందితే ఆ మహానగరం తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని ఈ రోజు ఆదుకుంటా ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలోని దళితులు కానీ, బీసీ వర్గాలు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరూ ఆ సంపదని అనుభవిస్తున్నారు. ఇది వాస్తవం. అదేవిధంగా అమరావతి అభివృద్ధి చెందితే ఈ రాష్ట్రం అంతా కూడా బాగుపడుతుంది, విద్యార్థులకి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ రాజధాని ప్రాంతాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యద్భుతంగా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను వాస్తవంగా పెరిగి పుట్టింది గుంటూరులో అయినా కూడా పెరిగింది ఎక్కువ నరసరావుపేట.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంటే అభివృద్ధి చెందిన నియోజకవర్గం అని అనేక మందిలో భావన ఉంటుంది. కానీ నియోజకవర్గంలో అనేక వెనకబడిన అభివృద్ధిలో వెనకబడిన ప్రాంతాలు కూడా ఉన్నాయనేది జగమెరిగిన సత్యం. తాను గెలిచిన వెంటనే వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి లక్ష్యంగా చేసుకొని మిగిలిన ప్రాంతాల్లో కూడా మెరుగైన వసతులు కల్పించి గుంటూరు పశ్చిమ అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి హామీ ఇచ్చారు. ఆదివారం నలభై మూడు డివిజన్లో బండ్లమూడి గార్డెన్స్ నుంచి మాధవి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ముత్యాలరెడ్డి నగర్, చైతన్యపూరి, సుగాలి కాలనీలో ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ సోదరుడు పెమ్మసాని రవితో కలిసి మాధవి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా డివిజన్లో వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయని, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ కూడా సక్రమంగా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. సాధారణంగా ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కోరుకుంటారు. పాలకులు దానికి తగ్గట్లు అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి పెట్టాలని మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ కొమ్మినేని కోటేశ్వర, జమ్ముల వీరాంజనేయులు, నెల్లూరు సాయికృష్ణ ప్రసాద్, మూల్పూరి పేరయ్య, మట్టిపూడి శివ నారాయణ శ్రీను, రామినేని ప్రసాద్, వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, కనపర్తి శ్రీనివాసు, రావిపాటి సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుగా అతను చెప్పండి గట్టిగా మరి ఆ మాట. శ్రీనివాస్ గారు రండి.
అవినీతితో నిండిపోయిన ప్రస్తుత ప్రభుత్వానికి ప్రజలు త్వరలో తిలోదకాలు ఇవ్వనున్నారని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులోని పశ్చిమ నియోజకవర్గ జనసేన డివిజన్ ప్రెసిడెంట్లతో స్థానిక జనసేన కార్యాలయంలో సోమవారం జరిగిన సమన్వయ సమావేశానికి డాక్టర్ పెమ్మసాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెమ్మసాని మాట్లాడారు.
గుంటూరు పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాలు టీడీపీకి అనుకూలంగా ఉన్నాయని, టీడీపీని ఎదుర్కోవటం అసాధ్యమని తెలిసిన కొందరు వైసీపీ నేతలు అవినీతి సొమ్ముతో కక్కుర్తి రాజకీయాలకు తెరతీస్తున్నారని వివరించారు. స్థానికంగా బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, గల్లా మాధవితో కలిసి రాబోయే ఇరవై ఐదు రోజుల ఎన్నికల పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకుని ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, జనసేన నాయకులు ఆళ్ల హరి తదితరులు పాల్గొన్నారు.
తారీఖు రోడ్ షో ఉంది. నిన్న జరిగిన వారాహి యాత్ర ఒక ప్రభంజనం లాగా జరిగింది జనాలు. నేను చెప్పడం కాదు, అక్కడ వాళ్ళు నాకు చెప్తా ఉన్నారు, గత ఇరవై సంవత్సరాల్లో ఇటువంటి స్పందన ఉన్నటువంటి సభ జరగలేదు. ఎందుకు సాధ్యమైంది అంటే ఎన్డీఏ కూటమిల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, ప్రజలు వీళ్ళందరూ పూర్తిగా ఏకమైపోయారు. అంటే క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి విపరీతంగా వెళ్ళిపోయింది. రెండోది, నియోజకవర్గ స్థాయిలో నాయకులు చూస్తున్నారు కాబట్టి ఇద్దరు ఇప్పుడు రెస్ట్ తీసుకుంటే ఈ విధంగా అక్కడ మాకు రాజా గారు, మనోహర్ గారు నాయకత్వం అనేది కలిసి పనిచేయటం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మధ్యలో మిడిల్ లేయర్ వచ్చేటప్పటికి డివిజన్ ప్రెసిడెంట్స్ కానీ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. మెజారిటీ ప్లేసుల్లో మంచిగా నడుస్తుంది. అక్కడ ఇక్కడ ఒకటి రెండు ప్లేసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ ఐదు సంవత్సరాల్లో సంపాదించినటువంటి అవినీతి సొమ్ముని ఎరవేస్తూ ప్రలోభాలు పెడుతూ కొన్ని చేస్తూ ఉన్నారు. దానికి ఒకళ్ళు ఇద్దరు ఏమన్నా ఆకర్షితులై చిన్న చిన్న తప్పులు చేస్తే చేయొచ్చు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఆ అవినీతి సొమ్ముకి కక్కుర్తి పడి చేస్తే వాళ్ళు చేసిన అవినీతి మరకలు మీకు కూడా అంటుకుంటాయి. మీరు కూడా అవినీతి చేసినట్టే. మీరు ధర్మం వైపు ఈ రాష్ట్ర సంక్షోభం సమయంలో ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి అలా కాకుండా మీరు ఎవరన్నా చేస్తే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఇవన్నీ కూడా మేము గుర్తు పెట్టుకుంటాం అనేది తెలియజేస్తా ఉన్నాను. రెండోది, మాధవి గారు, తర్వాత మా శ్రీనివాస్ గారు అందరం కూడా కలిసి ముందు నెక్స్ట్ ఇరవై ఇరవై ఐదు రోజులు ఒక అద్భుతమైన ప్రణాళికతో రాబోతా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రెండు రోడ్ షోలు, మంచి సభలు ఈస్ట్ వెస్ట్లో పెట్టబోతా ఉన్నాం ఒక నెక్స్ట్ పది రోజుల్లో. దాంతో ఎలక్షన్ క్లోజ్ అయిపోతుంది. Thank you.